V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నా పేరు డాక్టర్ పెద్దవుల నారాయణ, జహీరాబాద్ ప్రాంత నివాసి. నేను ఇప్పుడు స్టార్ మా టీవీలో బిగ్ బాస్ షో జరుగుతుంది. మన భారతదేశం అనేటువంటిది చాలా సాంప్రదాయాలకు పుట్టినిల్లు. అట్లా కాకుండా యువతకు ఈ బిగ్ బాస్ వల్ల ఏం ఉపయోగం లేదు. దీనివల్ల చెడు మార్గాలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ బిగ్ బాస్ వల్ల చూడడం వల్ల ఇంకోటి ఏమంటే మన టైం వేస్ట్ చేసుకున్న ఇంకోటి ఏం లేదు. దానిలో ఏం చేస్తారంటే వాళ్ళు యువతకు పెడదారి పెట్టడానికి అన్ని రకాల మార్గాలు చూపిస్తారు వాళ్ళు. అంటే ఒక మంచి మంచి ప్రోగ్రామ్ ఉంటే, మంచి ఇది ఉంటే అది నేర్చుకొని పిల్లలు బాగుపడతారు ఫ్యూచర్లో. చాలా దుర్మార్గమైనటువంటి షో ఇది. ఇట్లాంటి షోను కూడా పబ్లిక్ కూడా అందరు కూడా దూరం పెట్టాలి. మంచి షోలు ఉంటే కనుక, మంచి ప్రోగ్రామ్ ఉంటే కనుక చూడాలి, కానీ ఇట్లాంటి ప్రోగ్రాంలను చూడడము, ఎంకరేజ్ చేయడం అనేది చేయకూడదు. దయచేసి పబ్లిక్ అంతా కూడా గమనించి ఇలాంటి షోలను బ్యాన్ చేసుకోవాలి. ఇలాంటి వాళ్ళను ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళ మీద కేసులు పెట్టేసి వాళ్ళకు జైల్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉంటుంది. దయచేసి పబ్లిక్ కూడా అందరూ మనం చూడడం వల్ల, మనం ఎంకరేజ్ చేయడం వల్ల ఇలాంటి షోలను మనమే ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఇలాంటి బ్యాన్ చేయాలి, చూడకూడదు ఇలాంటి.
రాజనరసింహులు, సంగారెడ్డి జిల్లా, జహీరాబాద్. ఈ బిగ్ బాస్ షో వల్ల యువత అనేది చాలా చెడుదారిన పట్టే అవకాశం ఉంది. కాబట్టి మన సంప్రదాయాన్ని కానీ, మనం ప్రభుత్వాలు ఏం చెప్తుంటాయంటే మహిళలు కానీ యువత కానీ మంచి మార్గంలో నడవాలని చెప్పేసి ఉద్దేశంతో చెప్తారు. కాబట్టి కాకపోతే ఈ బిగ్ బాస్ షోలో మొత్తం యూత్ చెడుదారి పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే 100 రోజుల కార్యక్రమంలో అక్కడ ఒకే రూమ్లో యూత్ ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వయసు అలాంటిది కాబట్టి అక్కడ వాళ్ళు 100 డేస్ ఉండడంలో వాళ్ళు చెడుదారిన పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి దీనిపైన ప్రభుత్వం కానీ మరియు సామాజికంగా సమాజంలో ఉన్నటువంటి సేవ సామాజిక సేవ చేసేటటువంటి వాళ్ళు కూడా దీనిపైన ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ షోని బ్యాన్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను.
విశ్వనాథ్ యాదవ్, జహీరాబాద్ వాసిని. మన హైదరాబాద్లో ఈ బిగ్ బాస్ షో అనేటటువంటిది ప్రారంభం చేసి యావత్తు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ హిందూ సమాజాన్ని, హిందూ ధర్మాన్ని, మరీ ముఖ్యంగా మహిళలను తప్పుదారి పట్టించే విధంగా ఈ యొక్క ఛానల్ వ్యవహరిస్తుంది. ఈ షోను మన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బ్యాన్ చేయాలి. ఎందుకంటే మన దేశంలో మహిళలకు మొదటి ప్రాధాన్యత, గౌరవం ఇచ్చేటటువంటి మన దేశంలో ఈ బిగ్ బాస్ షోలో మహిళలకు చులకనగా చేసి చూపించడము, అసభ్యకరమైనటువంటి మాటలు, అసభ్యకరమైనటువంటి దుస్తులు, వాళ్ళు ఒకటే రూమ్లో ఒక 100 రోజుల పాటు అమ్మాయిలు అబ్బాయిలు పెట్టడం, వాళ్ళు అక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేసి బయటకు వచ్చి వాళ్ళు అదేవిధంగా కొనసాగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ బిగ్ బాస్ షోను ఈ పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ప్రోత్సహించొద్దు, ఎవరు కూడా చూడవద్దు. ప్రభుత్వం కూడా దీన్ని వెంటనే బ్యాన్ చేయాలి. దీనివల్ల మన యువతకు తప్పుదారిలో పోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు కూడా దీన్ని ప్రోత్సహిస్తున్నారు. ఇది మంచిది కాదు. దీనివల్ల ఎలాంటి సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదు. ఈ బిగ్ బాస్ షో నిర్వహిస్తున్నారు, దీనివల్ల ఈ సమాజానికి ఒక ఏం సందేశం ఇస్తున్నారు? చదువుకున్నటువంటి వాళ్ళు కొద్దిగా అక్కడ పాల్గొనే వాళ్ళు కానీ లేకుంటే ఆ నిర్వాహకులు కానీ కొద్దిగా ఆలోచన చేయండి. ఇలాంటి షోల వల్ల సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదు. దీని వెంటనే మీరు మానుకోవాలి. లేని పక్షంలో ప్రభుత్వం అనేది దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు అపం శ్రవణ్ కుమార్, జహీరాబాద్ పట్టణ నివాసిని. మా టీవీలో ఏదైతే బిగ్ బాస్ షో నడుస్తుందిలే, దాని ద్వారా ప్రజలకు కానీ యువతకు కానీ ఎలాంటి ఉపయోగం లేని షో. ఈ యొక్క పనికిమాల షోని వెంటనే నిలిపివేయాలి. అదేవిధంగా షో నిర్వాహకుల పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఏదైనా షో చేస్తే సమాజానికి ఉపయోగపడాలి. ఒక 10 మంది ఆడవాళ్ళని, 10 మంది మగవాళ్ళని ఒకే దగ్గర 100 రోజులు ఉంచి వాళ్ళ విచిత్రమైన వేషాలు వేసుకుంటా యువతకి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. యువతకి ఆదర్శంగా ఉండే యువత టాలెంట్ని ఎంకరేజ్ చేసే ప్రోగ్రాంలు నిర్వాహకులు నిర్వహిస్తే బాగుంటుంది. ఇలాంటి బిగ్ బాస్ షోలు నిర్వహించి ప్రజలకి, ధర్మానికి, అదేవిధంగా సంస్కృతి సంప్రదాయాలకు దెబ్బతీసే విధంగా మీరు చేయొద్దని ఈ యొక్క కార్యక్రమాన్ని నిలిపివేసి మంచి కార్యక్రమాలు మీరు తీసుకురావాలని మేము వేడుకుంటున్నాం.
సుధీర్ భండారి, జహీరాబాద్. ఏదైతే మా టీవీలో ఏదైతే బిగ్ బాస్ కార్యక్రమం వస్తుందో ఆ కార్యక్రమం అనేది మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు, మన భారతీయ సంస్కృతికి సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉంది. ముఖ్యంగా ఏదైతే సనాతన ధర్మం లోపల ఏదైతే మహిళలకు ఏదైతే గౌరవం ఇస్తారో ఆ గౌరవాన్ని కించపరిచే విధంగా ఉన్నది. కాబట్టి ఈ మా టీవీ లోపల వచ్చే ఈ దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. భారతదేశం లోపల మహిళలకు ఎంత విలువ ఇస్తారంటే అంత విలువ ఇస్తారు. ఉదాహరణకి ఒక ఆలి తప్పిస్తే మిగతా వాళ్ళందరినీ కూడా తల్లులుగా చెల్లులుగా చూసే సంస్కృతి మన భారతదేశం లోపల ఉంది. అదే పాశ్చాత్యం లోపల ఒక తల్లిని చెల్లిని తప్ప మిగతా వాళ్ళందరినీ ఆడలను భార్యలకు చూసే సంస్కృతి పాశ్చాత్య దేశంలో ఉంది. కాబట్టి ఆ సంస్కృతిని ఇక్కడ, ఆ విషయ సంస్కృతిని ఇక్కడ తీసుకురావాలనే ఉద్దేశంతో మన భారతదేశంలో ఉన్న సంస్కృతిని, కుటుంబ వ్యవస్థను నాశనం పట్టించే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా గర్హనీయము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా చేయొద్దు. ఒకవేళ వస్తే కూడా ప్రజలు చూడకుండా ఉంటే బాగుంటుంది. ముఖ్యంగా ఏంటిదంటే ప్రజలు ఏదైతే ఉన్నదో మన ఈ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఏవైతున్నాయో ఏమైనా డెవలప్మెంట్ కార్యక్రమాలకు కానీ ఏదైనా సాంకేతికంగా అభివృద్ధి చెందే విధంగా ఏమైనా కార్యక్రమాల గురించి వాడుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు.
నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.